హాయ్ ఫ్రెండ్స్, మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటాడో తెలుసా? కానీ ఆ ఒంటరితనంలో ఎవరో మన మనసును చూస్తున్నట్టుగా అనిపిస్తే ఆ కాన్ఫిడెన్స్ మొత్తం ఒక్కసారిగా చీలిపోతుంది. ఇది Khammam లోని ఒక సాధారణ రూమ్లో జరిగిన రియల్ స్టోరీ. ఆ రూమ్లో కొత్తగా వచ్చిన ఒక వ్యక్తి మొదట అది ఒక నార్మల్ రూమే అనుకున్నాడు. కానీ కొన్ని రాత్రుల తర్వాత ఆ రూమ్లో ఏదో తప్పుగా జరుగుతుంది అని అతను ఫీల్ అయ్యాడు. ఆ రూమ్లో అతను ఒక్కడే ఉన్నాడు అనుకున్నాడు. కానీ నిజానికి ఆ రూమ్లో ఇంకా ఎవరో ఉన్నారు. అసలు ఆ రూమ్లో అతనికి ఏం జరిగిందని ఈ వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నిజం చెప్పాలి అంటే ఈ విషయం నేను ఎవరితోనూ షేర్ చేయలేదు. ఎందుకంటే నేను చెప్పినా కూడా వాళ్ళంతా నన్ను పిచ్చివాడిలాగా చూస్తారు. కానీ ఇది నా జీవితంలో నేను ఎదుర్కొన్న అత్యంత భయంకరమైన అనుభవం. ఇది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగింది. నేను కాంపిటేటివ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని Khammam కి షిఫ్ట్ అయ్యాను. పార్ట్ టైం జాబ్ వెతుక్కుంటూ ఒక సింగిల్ రూమ్లో రెంట్కి దిగాను. రూమ్ చాలా చీప్గానే దొరికింది. కానీ అది చాలా పాత బిల్డింగ్, మూడంతస్తుల బిల్డింగ్ అది. ఎవరు మాట్లాడని అట్మాస్ఫియర్. ఒక్కసారి లోపల అడుగు పెట్టగానే గాలి కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఫస్ట్ డే అక్కడికి వెళ్ళినప్పుడు వాచ్మెన్ నన్ను చూశాడు. రాత్రిళ్ళు ఎక్కువగా బయట తిరగకండి సార్, మిగతా రూమ్లలో ఎవరు ఉండరు అని చెప్పాడు. అప్పుడు నేను అది సరదాగా తీసుకున్నాను. కానీ ఆ మాటల వెనుక ఉన్న రహస్యం నాకు తర్వాతే అర్థమైంది, ఎందుకు అన్నాడా అని. రూమ్ కేవలం ఒక బెడ్, ఒక ఫ్యాను, ఒక టేబుల్ మరియు బాల్కనీ డోర్. ఆ బాల్కనీ డోర్ ఎదురుగా ఒక ఖాళీ ఇంటి కాంపౌండ్ కనిపిస్తూ ఉంది. రాత్రిళ్ళు లైట్స్ ఆఫ్ అవగానే ఆ ఇంటి విండోస్ అన్నీ నల్లగా క్రీపీగా కనిపిస్తాయి. ఫస్ట్ డే నైట్ రూమ్లో పవర్ కట్ అయింది. నేను టార్చ్ ఆన్ చేసుకున్నాను. అప్పుడు కింద కిచెన్ దగ్గర ఎవరో గిన్నెలు కడుగుతున్న సౌండ్ వినిపించింది. కింద ఇంటి వాళ్ళేమో అనుకున్నా, కానీ మిగతా రూమ్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి అన్నాడు కదా అని గుర్తొచ్చింది. ఆ సౌండ్ ఒక టెన్ సెకండ్స్ వినిపించింది. తర్వాత మొత్తం సైలెంట్గా అయిపోయింది. నెక్స్ట్ డే సెక్యూరిటీ గార్డ్ని అడిగాను, రాత్రి ఏదో సౌండ్ వినిపించింది అని.
దానికి అతను నవ్వుతూ, సార్ ఇది సిటీ, రాత్రిళ్ళు సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయి అని అన్నాడు. వాడు చెప్పిన తీరు చాలు నేను భయపడ్డానికి, అంత భయంకరంగా చెప్పాడు. ఆ రోజు రాత్రి రూమ్లో చదువుకుంటూ ఉన్నా. చుట్టూ అంతా నిశ్శబ్దంగానే ఉంది. కానీ సడన్గా ఏదో హమ్మింగ్ సౌండ్ వినిపించింది. అది అచ్చం పిల్లలకు పాడే జోలపాటలాగా ఉంది. ఆ సౌండ్ ఆ బాల్కనీ వైపు నుంచే వస్తుంది. నేను ఫోన్లో రికార్డ్ చేద్దామని ట్రై చేశాను. కానీ ఫోన్ ప్లేబ్యాక్లో మొత్తం గర్ గర్ అని సౌండ్ మాత్రమే వస్తుంది, ఆ హమ్మింగ్ సౌండ్ లేదు. నాకు డౌట్ వచ్చింది, నేను నిజంగా ఆ సౌండ్ విన్నానా లేదా అంతా నా ఇమాజినేషనా అని. నెక్స్ట్ డే వాచ్మెన్ టీ తాగుతూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి అడిగాను. అతను సీరియస్గా మీ బాల్కనీ డోర్ క్లోజ్ చేసి ఉంచుకోండి, ఇంతకు ముందున్న వాళ్ళు ఆ బాల్కనీలో దేన్నో చూసి భయపడి ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని చెప్పాడు. అది విన్న నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు, ఏమైంది అని అడిగాను. అతను చిన్నగా చెప్పాడు, రాత్రిళ్ళు అక్కడ ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది అంట. ఆ మాటలు విన్నాక రూమ్లోకి వెళ్ళి ఆ బాల్కనీ డోర్ గట్టిగా లాక్ చేశాను. ఆ రోజు రాత్రి టైం పదకొండున్నర అయింది. రూమ్లో మళ్ళీ కరెంటు పోయింది. క్యాండిల్ వేసి చదువుకుంటూ ఉన్నాను. అప్పుడే చిన్న గాలి కూడా లేని ఆ రూమ్లో ఆ క్యాండిల్ ఫ్లేమ్ స్లోగా కదిలింది. ఎవరో ఆ క్యాండిల్ దగ్గర ఊపిరి పీల్చుకుంటున్నట్టుగా అనిపించింది. నేను చుట్టూ చూశాను, ఎవరూ లేరు. కానీ గోడ మీద రెండు నీడలు కనిపించాయి. ఒకటి నా షాడో, ఇంకోటి ఏదో నా వైపు చూస్తున్నట్టుగా ఉంది. నువ్వు ఎవరు అని గట్టిగా అరిచాను. ఏ సమాధానం లేదు. క్యాండిల్ ఫ్లేమ్ ఒక్కసారిగా ఆఫ్ అయిపోయింది. మొత్తం చిమ్మ చీకటిగా చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజు రాత్రి ఏదోలాగా గడిచిపోయింది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ డోర్ సగం ఓపెన్గా ఉంది. ఫోన్లో ఒక రికార్డింగ్ ఆటోమేటిక్గా ఆన్ అయింది. అందులో ఒక లేడీ వాయిస్ ఎందుకు తిరిగి వచ్చావు అని వినిపించింది. ఆ రికార్డింగ్ వినగానే ఫుల్గా భయం వేసింది. వెంటనే ఓనర్ని కలిశాను. అతను సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. ఆ రూమ్లో ఇంతకుముందు ఒక నర్సు ఉండేది. ఒకరోజు రాత్రి ఆమె డ్యూటీ నుంచి వచ్చి ఆ బాల్కనీలో సూసైడ్ చేసుకుంది. ఆ తర్వాత నుంచి ఆ రూమ్లో ఎవరూ ఉండలేకపోతున్నారు అని చెప్పాడు. అది వినగానే నా గుండె వేగం పెరిగింది. నేను ఆ రాత్రి మాత్రం ఆ రూమ్లో ఉండి నెక్స్ట్ డే అక్కడి నుంచి వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. ఆ లాస్ట్ డే నైట్ నేను కెమెరా ఆన్ చేసి రికార్డింగ్ మోడ్లో పెట్టి పడుకున్నా. టైం నైటు రెండున్నర అవుతుంది. క్యాండిల్ లైట్ బ్లింక్ అవుతూ ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఆ హమ్మింగ్ వాయిస్, అదే జోలపాట నాకు వినిపిస్తూ ఉంది.
ఫ్రేమ్ అంతా బ్లర్గా ఉంది ఫోన్లో. నా వెనక నుంచి ఒక షాడో వస్తున్నట్టుగా అనిపించింది. ఒక లేడీ వాయిస్లో ఆ బాల్కనీ డోర్ క్లోజ్ చేయకు అని నాకు వినిపించింది. నేను వెంటనే కళ్ళు తెరిచి చూస్తే మరుసటి రోజు తెల్లవారిపోయి ఉంది. నేను బెడ్ మీద కాకుండా ఫ్లోర్ మీద పడిపోయి ఉన్నా. ఆ బాల్కనీ డోర్ ఓపెన్ అయి ఉంది. ఆ ఫోన్లో ఫుటేజ్ చూస్తే మొత్తం వీడియో బ్లర్గా ఉంది. అందులో ఒక స్త్రీ ముఖం మాత్రం కనపడుతుంది. హెయిర్ అంతా విరబోసుకొని ఉంది. కానీ ఆమె చెయ్యి నా భుజం మీద ఉంది. ఇది కల కాదు, హెల్యూసినేషన్ కాదు. ఆ ఫుటేజ్ ఇంకా నా ఓల్డ్ ల్యాప్టాప్లోనే ఉంది. కానీ నేను దాన్ని మళ్ళీ ప్లే చేయలేదు. ఆ బాల్కనీ డోర్ కూడా ఇంకా క్లోజ్ చేయనే లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి షేర్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.